ఏసుక్రీస్తు రాకడ ఎలా ఉంటుందంటే మేఘాల మీద ఆయన రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నా అంటే పరిశుద్ధులైన వారిని తీసుకొని వెళ్ళాలి. ఆయనే చెప్పాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను. పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త రెండో వచనం నుంచి ఉంటాయి ఆ మాటలు, చదవద్దులే. నేను వెళ్తున్నాను, వెళ్ళి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తాను. స్థలమే కాదు, మీ అందరికీ నివాసాలు కడతాను, ఇల్లు కడతాను. నేను మరలా వస్తాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఎందుకు? నేను ఉండే స్థలములో మీరు ఉండులాగునా అంటాడు. ఎక్కడ నేను ఎక్కడ ఉంటున్నానో, ఎక్కడ ఉంటున్నాడో పరలోకములో, అక్కడ మీరు ఉండాలి, నాతో మీరు ఉండాలి అని ఆశతో యేసుక్రీస్తు ఏ రీతిగా వెళ్ళాడో అదే రీతిగా రాబోతున్నాడు. యేసుక్రీస్తు రాకడ ఎలా ఉంటుందంటే మేఘాల మీద ఆయన రాబోతున్నాడు. ప్రపంచమంతా చూడాల్సిందే, ఎవ్వడు కళ్ళు మూసుకొని.